ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. చంద్రమహర్దశలో రాహు అంతర్దశ ఫలితములు ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. Line BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti. మీరు ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయం తెలుసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా పెట్టండి. ఈ వీడియో మీరు మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. Voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనం జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను మనం ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని చంద్రమహాదశలో రాహు అంతర్దశ శుభ శుభ ఫలితములను మనం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. చంద్రమహాదశ అన్నట్టయితే 10 సంవత్సరాల స్పాన్ ఉంటుంది డ్యూరేషను. తర్వాత రాహు అంతర్దశ అన్నట్టయితే 18 నెలలు డ్యూరేషన్ ఉంటుంది. అయితే 18 నెలలు అన్నట్టయితే సుమారు 1.5 ఇయర్ అవుతుంది. అయితే ఇందులో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, మంచి శుభ శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాము. చంద్రమహాదశలో రాహు భుక్తంలో రాహువు లగ్నం లగాయతే కేంద్ర కోణములను ఉంటే, కేంద్రాలంటే 1, 4, 7, 10 స్థానాలు, కోణాలు అన్నట్టయితే 1, 5, 9 స్థానాలు ఇటులో ఉన్నట్టయితే మొట్టమొదట సౌఖ్యం ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత తర్వాత కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, శత్రునాశనం కూడా కలుగుతుంది, అనేక రకాలుగా బాగుంటుంది. అయితే తర్వాత తర్వాత మటుకు విశేషమైన భయం ఉంటుంది. చోరుల వల్ల అంటే దొంగల వల్ల, అగ్ని వల్ల, తర్వాత రాజుల వల్ల కూడా భయ ఆందోళనలు కలిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మిత్రహాని, ఫ్రెండ్స్ ఎక్కువ హాని కలుగుతుంది. మనోవ్యాకులత కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహుకి శుభలగ్నం యొక్క సంబంధ వీక్షణలో ఉన్నాడలా ధనధాన్య సమృద్ధి అంటే ఈ రాహుకే శుభగ్రహ లక్షణాలు ఉన్నట్టయితే, శుభగ్రహ సంబంధం కానీ శుభగ్రహ వీక్షణ అనే చూపు కానీ ఉన్నట్టయితే మటుకు అక్కడ అన్ని విధాలు కూడా మంచిగానే ఉంటుంది. ధనధాన్యాలకి సమృద్ధిగా ఉంటాయి. నెక్స్ట్ తక్కువ కులస్తుల వారి వల్ల, తక్కువ కులస్తుల ప్రభువుల వల్ల కూడా మనకి సన్మాన సత్కారాలు జరుగుతాయని నేను చెప్తున్నాను. అయితే ఈ రాహువు అష్టమ స్థానాధిపతి యొక్క సంబంధం వలన అష్టమాధిపతి రాహుకి అష్టమ స్థానాధిపతి యొక్క సంబంధ వీక్షణ వల్ల కలిగితే శరీర పీడ, నిప్పు వలన, విషం వలన భయం కలుగుతుంది. అయితే వీరు శుభులతో కలిసినట్టయితే మటుకు దోషాలు ఏమీ ఉండవు. అంటే అష్టమాధిపతి యొక్క సంబంధ వీక్షణ వలన చెడు జరిగినో అక్కడ శుభగ్రహాల దృష్టి ఉన్నట్టయితే ఏమీ కూడా చెడ్డ జరగదని చెప్తున్నారు. తర్వాత రాహువు తృతీయ లాభంలో ఉన్నాడలా, అంటే తృతీయ అంటే మూడో ఇల్లు, పదకొండు ఇండ్లు కానీ ఉన్నట్టయితే మటుకు శుభగ్రహ వీక్షణలు కలిగి ఉంటే అక్కడ శుభగ్రహాలు కానీ వీటిని చూస్తున్న కాంబినేషన్ అవుతున్నప్పుడు అయినా సరే ఉచ్చందు కానీ ఉన్న ఈ రాహుభుక్తందు రాజసన్మానం ఉంటుంది. ఐశ్వర్యము, తన కుమారుల యొక్క శుభము, రాజుల సమాన ఉద్యోగము, ప్రయత్నపూర్వకంగా ధనలాభము కార్యక్రమాలు జరుగుతాయి. తీర్థస్థాన ఫలితం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. దేవతా మహోత్సవ దర్శనాలు, గోవుల మనల వారి యొక్క సంపదన కూడా ఉంటుంది. నెక్స్ట్ వస్త్రాలంకార ప్రాప్తి ఉంటుంది, వాహన సుఖం కూడా ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, ఫారెన్ టూర్ ఉంటుంది, విదేశయానం కూడా ఉంటుంది, అబ్రాడ్ ఛాన్సెస్ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ రాహువే కానీ 6, 8, 12 ఏళ్లలో కానీ నీచందు కానీ ఉన్నట్టయితే, ఆ రాహు పాపులతో కానీ కూడుకున్నట్టయితే మట్టుకు ద్వంద్వ రోగము, తర్వాత అంతర్దశానాథునికి విరోధైన విదేశాభుక్తందు పుత్రమరణము, మతిభ్రమ కలుగుతుంది, స్థానచలనము, కలహము, శత్రువృద్ధి, ఇటువంటి అన్నీ కూడా కొన్ని కొన్ని మంచివి కలిగే అవకాశాలు ఏం లేవు, చెడు ఫలితాలు ఉంటాయి. అయితే ఈ రాహుగ్రహ రవితో కానీ కలిసిన చూడబడిన, అంటే రవిగ్రహతో కలిసిన చూడబడిన ఏమవుతుందంటే జ్వరము, అతి కష్టము, అభిమాన భంగము, స్థానచలనం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చంద్రునితోటి కలిస్తే ఈ రాహు చంద్ర మహాదశలో, రాహు అంతర్దశలో రాహు చంద్రునితోటి కలిసినా చూడబడిన మాతృకష్టము, తల్లిగారికి కష్టము, నష్టాలు ఉంటాయి. తర్వాత మనోవిచారము, సైకలాజికల్ డిప్రెషన్స్ ఉంటాయి. కారణం చంద్రుడు మనస్సుకి మాతృదేవతకి సంకేతం కాబట్టి ఖేదము, కలహము ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ రాహు కుజునితో కలిస్తే చూడబడిన రక్తస్రావ రోగము, పశునాశనము, భూనాశనము, గొప్ప వ్యాధి కలుగుతుంది. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట మీకు. అయితే ఈ రాహు కుజునితో కలిస్తే ఆ విధంగా ఉంటుంది. కుజుడు ఉచ్చ కుజుడు అయినట్టయితే మంచిగా ఉంటుంది, నీచ కుజుడు అయితే చెడ్డగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. రాహువు బుధుని యొక్క సంబంధ వీక్షణములు కానీ కలిగి ఉన్నట్టయితే బంధువులు రాకపోకలు ఉంటాయి. విష్ణు కీర్తనము, గణేష కీర్తనము, తర్వాత వస్త్రభూషణాదులు ధరించటము, ఇవన్నీ కూడా మంచి మంచి అలంకారాలు తగిలించుకుంటారు, కొనుక్కుంటారు. అది ఏమాత్రము ఇబ్బందికర వాతావరణం కాదని నేను చెప్తున్నాను. నెక్స్ట్ గురుని యొక్క సంబంధ వీక్షణముల వలన ధనలాభము, దేవతార్చన, విష్ణు పూజ, దారాపుత్రాది సౌఖ్యాలు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత శుక్రుని యొక్క సంబంధ వీక్షణములు కానీ ఉన్నట్టయితే వస్త్రాలు, బంగారము, మణిమాణిక్యాలు, గుర్రము, స్వారీ, విచిత్ర గృహ లాభము, అనేక రకాల గృహాల యొక్క లాభాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాహువు శని యొక్క సంబంధ వీక్షణములు కలిగి ఉన్నడల విదేశ గమనము అంటే విదేశంలో వెళ్ళటము, చంద్రమా దశలో రాహు అంతర్దశలో రాహు శనితో కానీ కాంబినేషన్ అయినట్టయితే మటుకు విదేశ గమనం ఉంటుంది, అంటే ఫారెన్ టూర్ ఉంటుంది. బంధు విరోధము, బంధువులతో విరోధం ఉంటుంది. నెక్స్ట్ మనస్తాపము, రాజుల వల్ల నుంచి ధన వ్యయము ఇవి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాం. అయినట్టయితే ఈ యొక్క దశానాథుడైన చంద్రుని లగాయతు అంటే చంద్రుని లగ్నంగా ఏర్పాటు చేసి అక్కడ అతని నుంచి చూసుకుంటే కేంద్ర కోణంలో ఉన్న కానీ అంటే 1 4 7 10 స్థానాలు కానీ 1 5 9 స్థానాలు కానీ ఉన్నాడలా, తృతీయ లాభంలో కానీ ఉన్నాడలా, శుభగ్రహ సంబంధ వీక్షణములు కలిగిన ఎడల ధనలాభము, భూలాభము, పశులాభము, వస్త్రాలంకార ప్రాప్తి, తీర్థస్థాన ఫలము, దేవతా గురు దర్శనం మున్నగిన అన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాం. తర్వాత దశానాథుడైన చంద్రునికి రాహువు షష్ఠ అష్టమ వ్యయ స్థానంలో కానీ ఉన్నట్టయితే, పాపగ్రహముల సంబంధం కలిగి ఉన్నట్టయితే, ఈ రాహువు అలా ఉన్నట్టయితే ఈ యొక్క భుక్తాందు మొదట 6 మాసంలో కూడా శరీర కష్టము, విశేష భయము, దారాపుత్రుల యొక్క మరణము, సమాన జనుల వలన నష్టము, బంధు విరోధము, స్త్రీలతో వివాదము, స్థానభ్రష్టత్వము, ధన నష్టము మున్నగినవి కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ రాహువు చంద్రలగ్నాత్తు కానీ లగ్నాత్తు కానీ ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్నాడలా, అంటే రెండో ఇంట్లో కానీ ఏడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే అక్కడ మరణ భయము కలుగుతుంది. ఒక్కొక్కసారి మరణం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క దోషం పోవాలంటే ఏం చేయాలి అన్నట్టయితే మృత్యుంజయ జపం చేయాలని ఉంది. అయితే సద్బ్రాహ్మణుల చేత మృత్యుంజయ జపం చేయిస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మేకలు మొదల వాని యొక్క నాశనం వలన పాపం వస్తుంది. తర్వాత మేకని దానం చేసినట్టయితే అక్కడ అపరిమితమైన శోకం వస్తుంది. మేకను దానం చేయాలి. పూర్వకాలంలో మేకని సజీవంగా దానం చేసేవారు, కానీ ఇప్పుడు కుదరటం లేదు. కాబట్టి ఆ యొక్క మేక బొమ్మని, రాగిరేఖ మీద మేక బొమ్మని చెక్కించి దానిని బ్రాహ్మణుని దానం చేసినట్టయితే అక్కడ ఆ దోషం పోయి సౌఖ్యం వస్తుంది, ఆయుర్వృద్ధి వస్తుంది. అంటే ఆయుష్ డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా చాలా బాగున్నాయి. అంటే చంద్రమహాదశలో రాహువు మంచి చెడుల ఫలితం ఇస్తూ ఉంటాడు. ఒక మంచి ఫలితంలో ఈ రాహువుల మటుకు అపరిమితమైన కోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు, రాహువులో కుబేరులైన వాళ్ళు ఉన్నారు, రాహులో కుచేలులైన వారు ఉన్నారు, రాహులో పావర్టీ అంటే పేదరికం అనుభవించిన వాళ్ళు ఉన్నారు, రాహులో ధనవంతులైన వాళ్ళు ఉన్నారు. ఈ యొక్క రాహు మహాదశ ఉచ్చ రవితో కలిసినట్టయితే ఒక రకమైన కాంబినేషను, ఉచ్చ చంద్రునితోటి కలిస్తే ఒక రకమైన కాంబినేషను, ఉచ్చ కుజునితోటి కలిస్తే ఒక రకమైన కాంబినేషను, ఉచ్చ బుధునితోటి, ఉచ్చ గురునితోటి, తర్వాత ఆ యొక్క ఉచ్చ శనితోటి, ఈ యొక్క వీటితో కలిసినట్టయితే అనేక రకాలుగా లాభాలు ఉంటాయి. అదే కానీ నీచగ్రహతో కానీ కలిసినట్టయితే అనేక రకాల దుష్పరిణామాలు ఉంటాయి. కాబట్టి ఇదంతా కూడా మీరు గ్రహించి మీరు జాతకం రీడింగ్స్ చెప్తే మంచిది. నెక్స్ట్ ఈ రాహు మహాదశ, చంద్ర మహాదశలో రాహు అంతర్దశలో రాహుకి ఎక్కువగా శాంతి చేయించవలసింది ఏమిటి అన్నట్టయితే మటుకు దుర్గాదేవి ఆరాధన చేయిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత 5 శనివారాలు మినుగులు దానం చేస్తే అనేక రకాలైన చెడు ఫలితాలన్నీ పోయి మంచి ఫలితాలు వస్తాయి. రాహుకి జపదాన హోమాలు చేయిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు చండీ హోమం చేయించండి, లలితాపారాయణ చేయించండి, తర్వాత అనేక రకాలైన దేవి ఉపాసనా పరుల్ని కలవండి, కలిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత విజయవాడ కనకదుర్గ ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే రాహు మహాదశ దోషాలన్నీ కూడా పోతాయి. అంటే చంద్రుల్లో రాహువు దోషంగా ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చేయండి. ఈ యొక్క రాహు దోషానికి గోమేధిక ఉంగరం ఎడమ చేతి మధ్యవ్రేలుకి పెట్టుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఈ వీడియో ఇంతటితోటి విరమిస్తున్నాను. మరల ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.